నశించాలి ఉగ్రపై దాడి, నశించాలి ఉగ్రపై దాడి, నశించాలి ఉగ్రపై దాడి. జై జవాన్, జై జవాన్. దాడి నశించాలి ఉగ్రపై దాడి, నశించాలి ఉగ్రపై దాడి. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నశించాలి ఉగ్రపై దాడి. పాకిస్తాను నశించాలి పాకిస్తాను. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
ఇప్పుడు లేటుగా వచ్చావు. రైట్. ప్రసాద్ గారు కారు కూడా. గురుగారు బాగా వస్తుంది. ఇది మధ్యలో గీత దగ్గరకు రానివ్వండి. ఇటు మధ్యలో గీతల దగ్గర ఉంటే సరిపోద్ది. చాలు చాలు.
శ్రీకరి శుభకరి దుర్గాదేవి శరణం శరణం దుర్గ భవానీ భవాని దేవి శ్రీకామాక్షిగా కంచిలో విలసిల్లెను శ్రీ భోగీశ్వరి వరాల తల్లి శరణం శరణం దుర్గ భవానీ కలదే.
వస్తుంది, వీడియోనే వస్తుంది. గీత మధ్యలో నుంచోండి. గీత అప్పుడు సరిపోద్దిలే. సరిపోయింది సరిపోయింది. పోనివ్వండి పోనివ్వండి.
సరిపోద్ది. పోనీ పోనీ, ఆగా ఒక్క నిమిషం ఆగు. రైట్, వస్తూనే ఉంది. Right, super. ఎట్లాగే పని, ఎట్లాగే పని, ఇలాగే పని, స్లోగా పని. ఇది బాగుంది. ఒక్క నిమిషం ఆగండి. గడియారం స్తంభం దగ్గర సరిపోద్ది. పోనివ్వండి, పోనివ్వండి, పోనివ్వండి. సరిపోయింది, సరిపోయింది. ఇక్కడ స్లో చేసుకో, మార్జిన్లో ఉండండి, సరిపోద్ది.
టూరిజంపై జరిగిన దాడి నశించాలే ఉగ్రవాదం, నశించాలే ఉగ్రవాదం, నశించాలే ఉగ్రవాదం, నశించాలే ఉగ్రవాదం. కొడతా పాకిస్తాన్, కొడతా పాకిస్తాన్. మన ఆర్మీ జవాన్లకు మద్దతు ఇద్దాం, మన ఆర్మీ జవాన్లకు మద్దతు ఇద్దాం, మన ఆర్మీ జవాన్లకు మద్దతు ఇద్దాం.
పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి, పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి, పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి, పర్యాటకులపై ఉగ్రవాద దాడి. భారత మాతాకి, భారతీయతకు, భారత మాతాకి, భారత మాతాకి జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
ఈరోజు పాకిస్తాను మన టూరిజంపై జరిగిన దాడిని ఖండిస్తూ బాపట్ల బావుపూరి రియల్ ఎస్టేట్ ఏజెంట్ మిత్రులందరూ ఐకమత్యంగా ఉండి భారతదేశం ఒక ఐకమత్యంగా మన అందరమే అన్నదమ్ములు అక్క చెల్లెల్లాగా కులభేదాలు లేకుండా అంతా ఒక అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల్లాగా ఉంటూ ఈరోజు పాకిస్తాన్ అనే వచ్చి చిచ్చు పెడతంతో బాధాకరమేసి హిందువులంతా కాకుండా అన్ని మతాలు అన్ని కులాలు అందరం ఒకటే ఏకతాటి మీద నడుస్తూ ఈరోజు పాకిస్తాన్లో కూడా ఆర్మీ జవాన్లు రాజీనామా చేసి భారత్కి మద్దతు పలుకుతూ
చెప్పండి.
ఈరోజు ఇది జరగటం వల్ల మేము చాలా ఆశ ఇదిగా చేస్తూ అందరూ మేము ఆర్మీ జవాన్లకు మద్దతు ఇస్తూ సానుభూతి తెలుపుతున్నాం.
శాంతి.
పహల్గామాలో మన జరిగిన టూరిస్టులపై జరిగిన దాడిలో
కొంచెం బ్యానర్
29 మంది మరణించారు. ముందుగా వాళ్ళ కుటుంబాలకి మా రియల్ ఎస్టేట్ ఏజెన్సీ తరఫున సానుభూతిని తెలియజేస్తున్నాం. అలాగే వాళ్ళ కుటుంబాలకి మనోధైర్యాన్ని కలగజేయాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.
చెప్పండి.
దీంట్లో అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు, అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు. అలాగే ఏ ఒక్కరు కూడా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించరు. అట్లాంటి ఈ ఉగ్రవాదాన్ని నశింపజేయాలనే ఉద్దేశంతోనే మన భారతదేశం అంతా ఐకమత్యంగా ఉండి అన్ని పార్టీల వాళ్ళు కూడా ప్రభుత్వానికి సహకారం అందిస్తున్నారు. అలాగే పాకిస్తాన్లో కూడా కొంతమంది జవాన్లు స్వచ్ఛందంగా వాళ్ళు రాజీనామాలు చేసి మన భారతదేశానికి మద్దతు ఇస్తున్నారు. అలాగే ఆ పాకిస్తాన్లో కూడా కొంతమంది ఉగ్రవాదాన్ని అంతం చేయాలనే ఉద్దేశంతో అక్కడ కూడా కొన్ని ర్యాలీలు జరుపుతున్నారు. ఈరోజు మన రియల్ ఎస్టేట్ ఏజెంట్ మిత్రులందరూ కూడా ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేసినందుకు మీడియా మిత్రులకు, పోలీసు వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్.
ఇప్పుడు వీళ్ళ మధ్యలో నుంచి పోండి. అడిపోతున్నారు. పోనీ పోనీ, మధ్యలో నుంచి పోనీ. ఇంకొంచెం వెనక్కి, కొంచెం ముందుకు పోండి. సరిపోయింది, అట్లా పోనండి, అట్లా నిదానంగా. బాగుంది, సరిపోయింది. స్లోగా స్లోగా పోనివ్వండి, పోనివ్వండి. సరిపోద్ది. బాగుంది బాగుంది, చక్కగా వస్తుంది. పోనివ్వండి పోనివ్వండి.
ఇవాళ అయిపోయింది. కొంచెం మధ్యలో అట్లా ఉండండి. పోనివ్వండి, పోనివ్వండి, పోనివ్వండి. సరిపోయింది, పోనివ్వండి. కొంచెం ముందుకు పోండి, పోనివ్వండి. ఇటు ఇటు, రైట్, పోనివ్వండి బారుగానే. పోనివ్వండి, పోనివ్వండి, బాగా వస్తుంది. అంటే ఈ బజార్లన్నీ తిరిగినట్టుగా ఉంటుంది కదా. పోనివ్వండి, రైట్, బాగుంది. ఒక్కసారి స్లో చేసి మళ్ళీ పోనిద్దామండి. పోనివ్వండి.
ఖండించాలి. జై జై.
పోనివ్వండి.
నశించాలే ఉగ్రవాదం, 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 నశించాలే ఉగ్రవాదం.
రైట్.
టూరిజంపై జరిగిన దాడిని, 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 టూరిజంపై జరిగిన దాడిని.
రైట్.
జై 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 జవాన్, జై జై జవాన్, జై జై జవాన్.
మధ్యలోకి రండి, ఇంకొంచెం ముందుకు. రైట్, చాలులే. అబ్బా.